వికారాబాద్ జిల్లాకు మొట్టమొదటిసారిగా అధ్యక్షుని హోదాలో విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు గారు వికారాబాద్ పర్యటన విచ్చేస్తున్న సందర్భంగా వికారాబాద్ జిల్లా పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిపక్షం కూడా పనిచేయని పరిస్థితిలో ఉన్న ఈ నేపథ్యంలో వికారాబాద్కు విచ్చేయడం చాలా బిజెపి పార్టీకి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని మేమందరం ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రజలంతా కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, కొత్త వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చింది, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. హామీలను తుంగలో దొక్కి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాల్సింది ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఇస్తలేదు. అడగాల్సిన ప్రభుత్వం ఫామ్ హౌస్లో వండుకొని అడుగుతలేదు. ఒకటే ఎగ్జాంపుల్, మనం అందరం ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి వృద్ధులకు రెండు వేల పదహారు నుంచి నాలుగు వేలు పెంచుతామని చెప్పిండ్రు. దివ్యాంగులు పాపం ఏ కష్టం కాయ కష్టం చేసుకోలేక ఇంటికాడ తల్లిదండ్రులపైన వృద్ధులపైన ఆధారపడే వాళ్ళకు కూడా నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతామన్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్, ఆటో కార్మికులందరికీ కూడా పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తామన్నాడు. అదేవిధంగా మీ అందరికీ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మీకు ఇండ్లు ఇస్తామన్నాడు, హెల్త్ కార్డ్స్ ఇస్తామన్నారు. ఒకవేళ రిటైర్డ్ జర్నలిస్ట్ ఉంటే మీకు కూడా పెన్షన్ ఇస్తామని ఎన్నో రకాలుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు. ఆ హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి దౌర్భాగ్య దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని దించడానికి మా రామచంద్రరావు గారు అధ్యక్షుని హోదాలో వికారాబాద్కు రావడం జరిగింది, జరుగుతుంది. ఎప్పుడైతే రామచంద్రరావు గారు ఒక నిబద్ధత గల వ్యక్తి, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి దశ నుంచి కాయకష్టం చేసి ఎదిగినటువంటి గొప్ప నాయకుడు నాయకుడు వస్తుంటే వికారాబాద్ జిల్లా పార్టీ తరఫున రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఘనంగా స్వాగతం పలుకుతాం. వికారాబాద్ జిల్లా తొమ్మిది గంటల లోపల ఏదైనా ప్రోగ్రాం జరిగిందా వికారాబాద్ జిల్లాలో? ఆరాంగా రాజా. ఈ రకంగా రాజకీయ సోమరిపోతులుగా వికారాబాద్ జిల్లా తయారైంది. ప్రతిపక్షం వికారాబాద్ జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి నాయకుడు ఎటువంటి గతంలో అక్రమ రిసార్ట్లకు అన్ని పర్మిషన్లు ఇచ్చి దొబ్బి తిని ఏ రీసార్ట్లకు కూడా ఇరిగేషన్ లో ఉన్నటువంటి రీసార్ట్లకు పర్మిషన్లు ఇస్తున్నారు ఇరిగేషన్ ఈలు. అక్కడ గండి తెగుతున్నది. సమ్మర్లతో వీళ్ళు ఏం చేసిండ్రు? చెరువులో పనితీరు ఏ విధంగా ఉంది, నాణ్యత ఎట్లుందని అడగాల్సినటువంటి వాళ్ళు నిద్రపోతున్నారా? జిల్లా కలెక్టర్ గారు పని పర్యవేక్షణ ఎప్పుడు ఉండాలి? సమ్మర్లో వస్తుంది, రాబోయే వర్షాకాలము మన ఇవి నిధులు ఎన్ని నిధులు ఉన్నాయి, ఎరువుల కొరత ఏముంది, సకాలంలో మనకు వాళ్ళకు విత్తనాలు ఇస్తామా, ఇవన్నీ చూసుకోవాలి కదా. దిశ కమిటీలో అన్ని చెప్పారు. మేము వ్యవసాయ అధికారిని కూడా అడిగినాం, రాబోయేటువంటి వ్యవసాయ వర్షాలు బాగా పడేటప్పుడు యూరియా అవసరం అవుతుంది, తగు నిల్వలు ఉన్నాయా అంటే ఉన్నాయని చెప్పారు. మరి ఉన్న నిల్వలు ఎక్కడ పోయినాయి?
అంటే కాంగ్రెస్ నాయకుల ఇళ్లకు పోయినాయా? గతంలో ఇదే ఇట్లే ఉంటుండే, కాంగ్రెస్ నాయకుల ఇంట్లో అంతా పెద్ద పెద్ద స్టాకులు వేసుకుంటుండ్రు. మళ్ళీ కూడా అదే ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ నాయకులంతా నాయకుల ఇళ్లలోనే ఎరువులు ఉన్నాయి. ఖచ్చితంగా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫర్టిలైజర్స్ షాపుల పైన కూడా మీరు దాడులు చేయండి. ఖచ్చితంగా వాళ్ళు కూడా స్టాకును నిలవబెట్టి బ్లాక్లు అమ్ముకుంటున్నారు కాబట్టి రైతులకు మేలు చేసినటువంటి రైతుకు ప్రతి ఎకరాకు నష్టపోయిన ఇరవై ఐదు వేలు ఇవ్వాలని మేము బిజెపి వికారాబాద్ జిల్లా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి.